చెనక్కాయ పప్పులు కొబ్బరి పచ్చడి మీలో ఎంతమందికి ఇష్టం? మా వారికి అయితే ఈ పచ్చడి చాలా ఇష్టం. అదే పనిగా కొబ్బరి టెంకాయ తెచ్చి కొట్టి పచ్చడి చేయమని చెప్తారు. పచ్చిగా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పేసి. మా పిల్లలకేమో ఓన్లీ చెనక్కాయ పప్పులు పచ్చడి ఇష్టం. ఏ పచ్చడి చేయాలి సపరేట్గా పిల్లలకి ఒకటి, మా వారికి ఒకటి అయితే చేసేస్తాయి ఇవాళ. ఫస్ట్గా చెనక్కాయ పప్పులు కొబ్బరి పచ్చడి స్టార్ట్ చేసేద్దాం వచ్చేయండి. ఏందమ్మా ఇంతసేపు చెప్తున్నావు, వీడియోలోకి వెళ్ళిపోదామంటారా? ఇక్కడ వచ్చేసి స్టార్ట్ చేసేసానండి. ఫస్ట్ చెనక్కాయ పప్పులు బాగా ఫ్రై చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. అందులోనే పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి ఫ్రై చేసి అది కూడా వేసేసి కొద్దిగా చింతపండు వేసి అందులోనే సాల్ట్ వేసుకొని సరిపడా వాటర్ అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవాలంటే నిమిషంలో పడిపోద్ది మెత్తగా. మా మిక్సీ అయితే సుజాత మిక్సీ కాబట్టి వేరే పచ్చడి మెత్తగా మిక్సీ పట్టేటప్పుడే తాలింపు పెట్టేశాను. ఒక పక్క కొద్దిగా ఆయిల్ వేసేసి అందులోనే తాలింపు గింజలు, పచ్చిమిర్చి, అదే ఎండుమిర్చి, కొద్దిగా పచ్చి కరివేపాకు, అప్పుడే కోసిన పచ్చి కరివేపాకు వేస్తే పచ్చడిలో సూపర్ స్మెల్ అయితే వస్తుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీ ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇడ్లీ పిండి రాత్రి రెడీ చేసి పెట్టాను. అందులో కొద్దిగా ఉప్పు అయితే వేసి కలిపి పాత్రలో కొద్దిగా నెయ్యి పూసి ఇడ్లీలు అయితే వేసి పెట్టేశాను. పచ్చడి కూడా రెడీ అయిపోయింది. వేడి వేడి ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. మా వారైతే రెండు ఇడ్లీ తినేసి షాప్ దగ్గరికి వెళ్ళు అని చెప్పారు. ఇంకా నేనైతే ఒక ఇడ్లీ వేసుకొని టేస్ట్ అయితే చూద్దామని వేసుకుంటే ఒకటండి, మరి చిన్నపిల్లలాగా రెండన్నా వేసుకొని తిను అంటే ఇంకో ఇడ్లీ వేసుకొని టేస్ట్ అయితే చేస్తున్నా. టేస్ట్ సూపర్గా ఉంది.